అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to iDream Mahilamani. నేను ఉదయశ్రీ. ప్రజెంట్ నాతో ఉన్నారు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ Madhavi Reddy గారు. మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Thank you.
మహిళలు అంటే పురుషులతో సమానంగా జాబ్ అయితే చేస్తూ ఉన్నారు, కానీ ఫైనాన్షియల్ ప్లానింగ్లో ఈక్వల్గా ఉన్నారా? జాబ్ చేస్తున్నప్పటి నుంచి వాళ్ళలో financial planning చేయడం మీరు చూస్తూ ఉన్నారా? అలాగే ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తూ ఉన్నారు వర్క్ చేసే మహిళలు జనరల్గా మీరు చూస్తున్నవేంటి?
అవునండి. So that's a very interesting topic. అంటే మనం ఏమనుకుంటామంటే వాళ్ళు వర్క్ చేస్తున్నారు అంటే ఫైనాన్సెస్ అన్నీ బాగా కంట్రోల్ చేస్తున్నారు అని అనుకుంటాం. జనరల్ వ్యూ అంటే they are having some good knowledge, వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఉంది, ఎందుకంటే ఐటీలో జాబ్ చేస్తున్నారు, సో ఫైనాన్సెస్ అన్నీ కూడా బాగా మేనేజ్ చేసుకుంటున్నారు అని అనుకుంటా ఉండి, but that is not true. వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం ఫైనాన్సెస్కి వచ్చేటప్పటికి అంటే ఐదర్ మ్యారేజ్ కాకముందు అనుకోండి, వాళ్ళు ఆ డెసిషన్స్ అన్నీ వాళ్ళ పేరెంట్స్కి వదిలిపెట్టడం
అవును
కదా. వాళ్ళ పేరెంట్సే వాళ్ళ డెసిషన్స్, వాళ్ళ మనీ ఎక్కడ ఎంత శాలరీ వస్తుందంటే వాళ్ళ మనీ అంతా కూడా పేరెంట్స్ హ్యాండిల్ చేస్తూ ఉంటారు. పాపకు బంగారం కొందాము, లేదు అంటే పాప పేరు మీద ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దాము, ఏదైనా ఇన్సూరెన్స్ తీసుకుందాం, ఆ డెసిషన్స్ అన్నీ ఎవరివి?
పేరెంట్స్.
పేరెంట్సే తన కోసమని డెసిషన్స్ తీసుకుంటారు. తను ఏంటంటే ఇంప్లిమెంట్, అదే తను సంపాదిస్తుంది, వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి లేదంటే ప్లానింగ్ అనేది చేస్తారు. So once she got married, అప్పుడు డెసిషన్స్ ఎవరు తీసుకుంటున్నారు?
హస్బెండ్.
హస్బెండ్ తీసుకుని మళ్ళీ సేమ్ రొటీన్ అనమాట. మళ్ళీ తన మనీ అంతా కూడా తనకు కావాల్సింది అంటే మేము జనరల్గా చూసేది గమనిస్తుంది ఏంటంటే తనకంటూ 20,000 అలా తీసుకుంటుందండి పక్కకి, ఇంకా మిగతా మనీ అంతా ఇచ్చేయటం అనేది, అంటే తన పర్సనల్ ఎక్స్పెన్సెస్ ఏవైతే ఉంటాయో అంతవరకు తను తీసుకుంటుంది తన అకౌంట్లో, మిగతాదంతా కూడా తను వాళ్ళ హస్బెండ్కి ఇచ్చేస్తుంది.
ఇచ్చేయడం. అదే.
ఇచ్చేసినంత వరకు బాగానే ఉందండి. బట్ అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్స్ ఆయన ఎలా చేస్తున్నారు అనేది తను ఎంత ట్రాక్ చేస్తుంది, తను ఎంత ట్రాక్ చేస్తుంది అనేది చాలా క్వశ్చన్ అండి. అది లైక్ బిగ్గెస్ట్ క్వశ్చన్. ఇప్పుడు మీరు ఇచ్చిన మనీ అది దేనికి వెళ్తుంది? ఆ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్స్లో పెడుతున్నారా, ఈఎంఐలు ఇద్దరు కలిపి ఏవైతే లైబిలిటీస్ ఉన్నాయో వాటికి వెళ్తుందా మనీ, ఈఎంఐకి వెళ్తుందా, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారా, లేకపోతే ఓన్లీ ఇల్లు ఏదైతే మేనేజ్ చేయడానికి దానికి మాత్రమే అమౌంట్ అంతా ఖర్చు అయిపోతుందా అనేది అసలు తను కొంచెమన్నా తెలుసుకుంటే బాగుంటుందండి. This is the first step. ఆ మనీ ఎక్కడైతే వెళ్తుందో అది వెళ్తుందా లేదా అనేది. తర్వాత ఇంకొకటి ఫస్ట్ వాళ్ళు చేసేది ఏంటంటే హస్బెండ్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు, వైఫ్ తీసుకోదు.
So that's the change. అంటే అది మేము ఎక్కువగా గమనించాను అనమాట. ఎందుకు మేడం మీరెందుకు తీసుకోవటం లేదు, మీరు కూడా వర్క్ చేస్తున్నారు, మీకు కూడా 1 lakh salary ఏమో మేడం ఆయనకుంది టర్మ్ ఇన్సూరెన్స్, నేను తీసుకోలేదు అనేది ఎక్కువగా మేము జనరల్గా చూస్తుంటాము. సో అలాంటి, ఎందుకంటే మీరు కూడా బాగా సంపాదిస్తున్నారు, అంటే ఏవైతే రెస్పాన్సిబిలిటీస్ మీరు కూడా తీసుకున్నారు, మీరు కూడా ఫైనాన్షియల్గా మీరు మీ హౌస్కి సంబంధించిన అన్ని రెస్పాన్సిబిలిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు మీకు ఉండాలండి టర్మ్ ప్లాన్ అనేది ఉమెన్కి కూడా ఉండాలి. బట్ ఏంటంటే ఆ విషయంలో తను నాకెందుకులే టర్మ్ ప్లాన్ నాకెందుకులే అన్నట్టుగా తను బ్యాక్ సీట్ వేస్తుందండి. సో ఇదొక్కటి వాళ్ళు కొంచెం కరెక్ట్ చేసుకొని తక్కువ ఏజ్లోనే తను టర్మ్ ప్లాన్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత మనకి నెక్స్ట్ జరిగేది ఏంటంటే తన హెల్త్ ప్లాన్కి వచ్చేటప్పటికి వాళ్ళ ఆర్గనైజేషన్లో కవర్ చేసుకోవటము, లేదు అంటే వాళ్ళ హస్బెండ్ ఆర్గనైజేషన్లో తనని యాడ్ చేసుకోవడము, ఇలా జరిగిపోతూ ఉంటాయండి. బట్ ఏంటంటే she doesn't know, అంటే తన పేరెంట్స్ని తను తన ఆర్గనైజేషన్లో కొంతమంది క్లయింట్స్ ఉంటారు కదా మా దగ్గర, వాళ్ళు ఏం చెప్తారంటే మేడం మా పేరెంట్స్ కూడా నేనే కాబట్టి నా పేరెంట్స్ని ఇక్కడ యాడ్ చేసుకున్నా, లేదు అంటే హస్బెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ ఇన్లాస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అందులో ఆర్గనైజేషన్ కవర్ అనేది ఉంటుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే she will having some అంటే కంప్లీట్గా కవరేజ్ అనేది ఉండదు. ఎందుకంటే ఇన్లాస్ ఉంటున్నారు, వాళ్ళ పేరెంట్స్ ఉంటున్నారు, ఇదంతా ఉండడం వల్ల ఏంటంటే ఆ కవరేజ్ అనేది సరిపోదు. తనకంటూ వేరే ఒక సెపరేట్గా ఒక హెల్త్ పాలసీ తీసుకోవాలి. పెద్దవాళ్ళు కూడా కవర్ అయ్యారంటే ఇప్పుడు నలుగురు ఐదుగురు కవర్ అయ్యారు అంటే ఇప్పుడు ఆర్గనైజేషన్లో 3-4 lakhs ఇస్తారు, అది సరిపోదు. ఆ విషయం తనకి తెలియదు. తను ఏమనుకుంటుందంటే ఇది సరిపోతుంది, ఆర్గనైజేషన్ కవర్ చేస్తుంది కదా, మనం అందరం యాడ్ అయ్యాం కదా అనుకుంటారండి. బట్ that is wrong. ఎందుకంటే అది మీ పేరెంట్స్ అందరూ అందులో మీకు యాడ్ అయ్యి ఉంటారు, మీ పిల్లలు ఉంటారు. ఇంతమందికి ఒక 4-5 మెంబర్స్కి ఓ 4-5 lakhs అనేది అసలు సరిపోదు. సో తను ఏం చేయాలి అంటే బయట ఒక మీరు ఎప్పుడైతే యంగ్గా ఉన్నారో లేకపోతే మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవో, హెల్త్ ఇష్యూస్ లేవో అప్పుడే తీసుకోవాలండి. You know that compare to men, women ఏంటంటే తొందరగా ప్రాబ్లమ్స్ అనేవి, హెల్త్ ఇష్యూస్ అనేవి మనకి చాలా వస్తాయి. యాజ్ ఏ ఉమెన్ చాలా ఇష్యూస్ అనమాట. అంటే తొందరగా ఎర్లియర్ స్టేజెస్లోనే మనకి చాలా ఇష్యూస్ అనేవి వస్తాయి. ఒక్కసారి ఇష్యూస్ వచ్చాయనుకోండి, మీకు బయట ఇన్సూరెన్స్ తీసుకోవాలి, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే చాలా కాస్ట్లీ అయిపోతుంది. సో మరి మీరు హెల్దీగా ఉన్నప్పుడే, మీకు ఏమి ఇష్యూస్ లేనప్పుడే, మీరు యంగ్గా ఉన్నప్పుడే మీరు ఒక హెల్త్ ప్లాన్ అంటూ తీసుకోవడానికి మీరు అంటే ఇంట్రెస్ట్ చూపించండి. సో that ఏమవుతుందంటే ఆర్గనైజేషన్ కవరేజ్ సరిపోకపోయినా, అక్కడ మీకు కవర్ అయినా అవ్వకపోయినా మీ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది మీకు ఎప్పుడూ హెల్ప్ఫుల్ అవుతుంది. సో that is what అంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు జాబ్ బ్రేక్ తీసుకుంటారు, లేదు జాబ్లో మీరు ఉండకపోవచ్చు, అప్పుడు మనకు కవర్ ఉండదు కదా.
ఆర్గనైజేషన్ నుంచి మీరు బయటకు వచ్చేసారు కదా, ఒక 6 మంత్స్ లేకపోతే 1 ఇయర్ మీరు బ్రేక్ తీసుకున్నారు. You know that మనం ఎక్కువగా బ్రేక్స్ తీసుకుంటూ ఉంటారు ఉమెన్ ఫర్ డిఫరెంట్ రీజన్స్. అక్కడ కంఫర్టబుల్గా లేదు ఆర్గనైజేషన్, లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్ళడము, వేరే స్టేట్కి వెళ్ళడం. సో అందుకని ఆర్గనైజేషన్తో లింక్ లేకుండా మీకంటూ ఒక సెపరేట్గా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలండి. That is what we wanted to tell. So next ఏంటంటే there are two things అండి. ఈఎంఐస్ మనము ఎంత మీ ఇన్కంలో మనము ఖర్చు పెడుతున్నాము ఈఎంఐస్కి, ఇన్వెస్ట్మెంట్స్కి ఎంత ఖర్చు పెడుతున్నాము అనేది వాళ్ళు తెలుసుకోవాలి. సో ఇక్కడ మేము జనరల్గా చూసేది ఏమవుతుందంటే, సో ఇద్దరు మనీ క్లబ్ చేయడము, క్లబ్ చేసిన తర్వాత అవన్నీ కలిపి ఈఎంఐస్కి పే చేయటము, ఇలాంటివి అవుతున్నాయి. కానీ ఇన్వెస్ట్మెంట్స్ తన అకౌంట్లో కూడా మేము చేయమని ఎంకరేజ్ చేస్తామండి. ఇప్పుడు మా దగ్గరికి ఎవరైతే వస్తారో, మేడం ఎందుకు ఆయన పేరు మీదే మ్యూచువల్ ఫండ్స్ చేయండి, ఆయన పేరు మీదే డిమాట్ చేయండి, నాకేం తెలుస్తాయి ఇవన్నీ, నేను ఏం చూసుకుంటాను, ఇలాంటి క్వశ్చన్స్ మాకు ఎక్కువగా ఉమెన్ అడుగుతూ ఉంటారు. మేము అలా వద్దు మేడం, మీరు అదేం పెద్ద కష్టం కాదు, మీ పేరు మీద కూడా మేము అకౌంట్ ఓపెన్ చేస్తామని బాగా ఇన్సిస్ట్ చేస్తాం అనమాట. ఒక 30,000 ఎస్ఐపి అంటే మీ అకౌంట్లో 10,000 అన్నా చేయొచ్చు కదా, 10,000 అన్నా చెయ్యండి, అదేం పెద్ద కష్టం కాదు అంటే, మేడం నాకేం తెలియదు, నేను ఎలా ట్రాక్ చేసుకుంటాను, ఎలా అయినా ఆయనే పాస్వర్డ్ తీసుకుంటారు, ఆయనే చూసుకుంటారు, ఆయనే ట్రాక్ చేస్తున్నప్పుడు ఇంకెందుకు అంటారండి. But that is not true. మీరు కూడా కొంచెం టైం తీసుకొని మీ పేరు మీద ఒక 10,000 50,000 ఎంతో 15,000 మీరు పెట్టుకుంటే మీకు ఏమవుతుందంటే at least you will get to know. ఒక 1-2 ఇయర్స్ అయినా తర్వాత అయినా మీకు మొత్తం నాలెడ్జ్ వచ్చేస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే మీరే ట్రాక్ చేసుకోగలుగుతారు మీ ఇన్వెస్ట్మెంట్స్ని, దాంట్లో కొంచెం ఏం జరుగుతుంది అసలు, రిటర్న్స్ ఎంత వస్తున్నాయి, ఏ స్కీమ్స్ ఉన్నాయి, మనకి ఎంత అమౌంట్ అక్యుములేట్ అయింది, అవన్నీ కూడా మీకు డ్యూరింగ్ the time అనేది మీకు అర్థమైపోతుందండి. ప్రతిదీ క్లబ్ చేయాలని లేదు, మీకంటూ ఒక సెపరేట్గా ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోండి. అకౌంట్ ఓపెన్ చేసుకొని ఎంతో కొంత మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చెయ్యాలి. సో నెక్స్ట్ ఏంటంటే జనరల్గా లేడీస్ ఇష్టపడేది ఏంటంటే కొంచెం గోల్డ్ స్కీమ్స్, తర్వాత చిట్స్ వేసుకోవడము, ఆ వాటికన్నా ఇవి కొంచెం బెటర్ రిటర్న్స్ అనేవి ఇస్తాయండి. అలానే బెటర్ లిక్విడిటీ ఉంటుంది మీకు. అంటే ఇప్పుడు గోల్డ్ స్కీమ్ అంటే మళ్ళీ మీరు గోల్డే బై చేస్తూ ఉంటారు. సో ఏమవుతుంది, మీరు అమౌంట్ 1 lakh పెడతారు, అది మళ్ళీ గోల్డ్గా కవర్ అయిపోతుంది. బట్ అలానే చిట్స్ వేస్తారు, ఒక 3 ఇయర్స్ చిట్ వేస్తారు, కొంత అమౌంట్ వస్తుంది, మళ్ళీ ఆ అమౌంట్ని ఎక్కడో ఖర్చు పెట్టేస్తారు. మీకంటూ చివరి వరకు ఏముంటుంది? సో మనకేమవుతుంది అంటే లైక్ ఇలాంటివి మీరు చిట్స్ అవన్నీ మళ్ళీ వేయడము, ఆ అమౌంట్ మళ్ళీ ఇంట్లో ఖర్చు పెట్టడము, అలా కాకుండా ఒక గోల్ వైజ్ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసుకోవాలండి. సో గోల్ వైజ్ అంటే మీకు ఒక గోల్ పెట్టుకోవాలి, ఆ గోల్ ఒక టైం పీరియడ్ పెట్టుకోవాలి. ఎగ్జాంపుల్ ఒక 7 ఇయర్స్ వరకు ఒక టైం పీరియడ్ పెట్టుకొని ఒక గోల్ పెట్టి మా పిల్లల్ని చదివించడానికో లేకపోతే మా అబ్బాయి హైయర్ ఎడ్యుకేషన్ వచ్చేటప్పటికో ఈ అమౌంట్ ఉపయోగపడుతుంది అని మీరు ఇలా గోల్ సెట్ చేసుకోవాలి. లేదు మీ రిటైర్మెంట్ ప్లానింగ్కి అది బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి మీరు ఇక అలా కంటిన్యూస్గా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటూ ఉంటే బాగుంటుందండి. ఈ చిట్స్ ఇవన్నీ ఏమవుతుందంటే అంతవరకు వెళ్ళవు కదా.
10 ఇయర్స్ వరకు అవి వెళ్ళవు కదండి. సో దేనికో దానికి మీకు ఖర్చు అయిపోతుంది. సో బెటర్ ఏంటంటే have some goal, ఒక గోల్ పెట్టుకోండి, ఆ గోల్కి తగ్గట్టుగా మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసుకోండి, అది కంటిన్యూ చేయండి. పెద్ద కష్టమేమి కాదండి. అంటే వాళ్ళందరూ ఏమనుకుంటారంటే అమ్మో మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ ఏంటంటే చాలా కాంప్లికేటెడ్, మనం చెయ్యలేమేమో అని వాళ్ళు, అంటే సేవ్ చెయ్యలేరని కాదండి. Women are the best savers, మేము ఎక్కువగా గమనిస్తాము. సో మెన్తో కంపేర్ చేస్తే వీళ్ళే మంచిగా సేవ్ చేస్తారు, వాళ్ళతో కంపేర్ చేసుకుంటే వీళ్ళే బ్యాలెన్స్డ్గా ఉంటారు. బట్ ఏంటంటే భయం, మనకి తెలియదేమో, మనం చెయ్యలేమేమో, మళ్ళీ ఏదైనా జరుగుతుందేమో అని చెప్పి వాళ్ళు భయపడుతూ ఉంటారండి.
అదే.
There is no need to get panic, we are there to help you. ఎవరికైనా ఏదైనా హెల్ప్ కావాలి అంటే మమ్మల్ని అప్రోచ్ అవ్వండి, మేము హెల్ప్ చేస్తాము. ఇవి ఎలా ఇన్వెస్ట్మెంట్స్ చేసుకోవాలి, ఏవి బాగుంటాయి, రిస్క్ ఎంత తీసుకుంటే అంతవరకు మనం ఇన్వెస్ట్మెంట్స్, డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. రిస్క్ తీసుకుంటే ఒక రకమైన ప్రోడక్ట్స్ ఉంటాయి, రిస్క్ లేకపోతే మనకి పీపీఎఫ్లు ఉన్నాయి, నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, సుకన్య సమృద్ధి స్కీమ్లు ఉన్నాయి, చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. సో మీకు ఏది సూట్ అవుతుందో దాంతో మనము మాట్లాడుకొని ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు.
Right. Thank you so much for your suggestions అండి.
Thank you.